Kolkata Jr.Doctor గారి రేప్ అండ్ మర్డర్ చాలా మందికి తెలియట్లేదు. ఇంకా చెప్పాలంటే ఇది ఒక ప్రాంతానికో లేకపోతే ఒక ప్రొఫెషన్కు సంబంధించిన ఇష్యూ అయితే కాదు. అబ్బాయి డాక్టర్, మా అమ్మాయి డాక్టర్ అని చెప్పి వాళ్ళు చాలా హోప్స్ పెట్టుకొని చదివిస్తారు. ఈ సంఘటన మీద ఇంకా గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వకపోవడం చాలా ఆశ్చర్యం. అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Mahesh Babu, CEO of United Home Health Care Services. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మొన్న 9వ తారీఖు జరిగిన Kolkata Jr.Doctor గారి రేప్ అండ్ మర్డర్. సో ఈ విషయం మీద చాలామంది మాట్లాడట్లేదు, చాలామంది తెలియట్లేదు ఇంకా చెప్పాలంటే. సో వీటి గురించి అందరూ రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉందండి. ఎందుకంటే ఇది ఒక ప్రాంతానికి లేకపోతే ఒక ప్రొఫెషన్కు సంబంధించిన ఇష్యూ అయితే కాదు. సో మనం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని చెప్పి చెప్పుకుంటాం, స్త్రీని గౌరవించే దేశం అని చెప్పి చెప్పుకుంటాం. ఇలాంటి ఒక కంట్రీలో ఇలాంటి సంఘటన జరిగినప్పుడు మనం మౌనం పాటించడం, ఎవరి పనులు వాళ్ళు చూసుకోవడం, ఇది అసలు కరెక్ట్ కాదు. అందరూ దీని మీద మాట్లాడాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ విషయంలోకి వెళ్తే, సో ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అవ్వాలి, క్వాలిఫై అవ్వాలన్నా, చదువు కంప్లీట్ చేసుకొని ప్రాక్టీస్లోకి రావాలి అన్నా ఎంత కష్టపడాలండి. నీట్ రాయాలి, సీట్ వచ్చిన తర్వాత బాగా చదువుకోవాలి, ప్రతి సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేటెడ్గా చదువుకొని మళ్ళీ పీజీ ఎంట్రన్స్ రాసుకోవాలి, దాంట్లో క్వాలిఫై అవ్వాలి, ప్రాక్టీస్ చేసుకొని ఇంటర్న్షిప్స్ అన్ని కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత చాలా హోప్స్ ఉంటాయి. ఒక హాస్పిటల్ పెట్టుకోవాలను, లేకపోతే ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మంచి డాక్టర్గా సెటిల్ అవ్వాలను, ప్రజలకు మంచి వైద్య సేవలు అందించాలను రకరకాలైన కోరికలు ఉంటాయి. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా హోప్స్ పెట్టుకొని మా అబ్బాయి డాక్టర్, మా అమ్మాయి డాక్టర్ అని చెప్పి వాళ్ళు చాలా హోప్స్ పెట్టుకొని చదివిస్తారు. సో వీటన్నిటిని, ఇలాంటివన్నిటిని ఉన్న ఒక డాక్టర్ గారు 40 నిమిషాల్లో జడ్జి చేశాడు ఒక అతను వచ్చి. అసలు ఈ సంఘటన మీద ఇంకా గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వకపోవడం చాలా ఆశ్చర్యకరం నిజానికి. ఒక 40 నిమిషాల్లో ఆమె లైఫ్ని జడ్జి చేసి ఆమె చంపేశాడే. మరి మనం ఇప్పటిదాకా అతన్ని పట్టుకున్న తర్వాత కూడా శిక్షించకుండా ఇంకా తిప్పుతా ఉండడం ఏంటండి? నాకు అర్థం కాని విషయం.
ప్రొసీజర్స్ ఓకే, ఇలాంటి వాళ్ళకి ఏంటండి ప్రొసీజర్స్? నాకు అర్థం కాదు. ఇలాంటి వాళ్ళకి ప్రొసీజర్స్ అవసరమా? వాడికి మళ్ళీ హెల్త్ చెకప్లు ఇవన్నీ అవసరం. నా కంట్రీలో జ్యుడిషియరీ మీద నాకు చాలా నమ్మకం ఉంది, చాలా రెస్పెక్ట్ ఉంది. సార్, దయచేసి ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించండి, త్వరగా శిక్షించండి. చాలా పెద్దవాళ్ళు చెప్తుంటే, పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే నేను విన్నాను, ఆలస్యం అయ్యే కొద్దీ న్యాయం తప్పుదోవ పడుతుంది అని చెప్పి చెప్తారనమాట. సో ఇంత జాప్యం చేస్తుంటే ఇలాంటి విషయాల్లో న్యాయం తప్పుదోవ పట్టట్లేదండి, పడుతుంది కూడా ఆల్రెడీ. ఈ సంఘటన జరిగింది 9వ తారీఖు, దాని తర్వాత రోజే బేసిక్ గా మనం మాట్లాడుకుంటే ఇలాంటి సంఘటన జరిగిన ఏరియాని, లేదా ఒక దొంగతనం జరిగిన ఏరియాను, మర్డర్ జరిగిన ఏరియాను, ఇలా ఏదైనా రేప్ లాంటివి జరిగినప్పుడు, లేకపోతే ఒక గొడవ జరిగినప్పుడు ఆ ఏరియాలోకి ఎవరిని వెళ్లకుండా అక్కడున్న ఏవైతే ప్రూఫ్స్ ఉంటాయో వాటిని డీవియేట్ కాకుండా ఉండడం కోసం పోలీస్ అని వాళ్ళు రెస్ట్రిక్ట్ చేస్తారు. కానీ ఈ విషయంలో పోలీస్ రెస్ట్రిక్షన్స్ ఏమి చేయలేదు. తర్వాత రోజు రెనోవేట్ చేయాలి అని చెప్పి హత్య జరిగిన ప్రాంతాన్ని రెనోవేట్ చేయడం ఏంటండి, ఆ బ్లాక్ రెనోవేట్ చేయడం ఏంటండి, ఆ గోడలు పగలు కొట్టేశారు, అక్కడ రెస్ట్రిక్షన్స్ ఏమి పెట్టడం లేదు, యథావిధిగా నార్మల్ గా రన్ చేశారు. సో అంటే దీని వెనక ఏదో పెద్ద ఇష్యూ నడుస్తుంది. అంటే దీని వెనకాల చాలా మంది చెప్తున్నట్టుగా కొన్ని కాన్స్పిరసీ థియరీస్ కూడా రన్ అవుతున్నాయండి, కొన్ని బయటకి చెప్తున్నారు. ఏంటంటే తన కారు మీద ముందే అటాక్ చేశారని చెప్పి, అండ్ ఒక గ్యాంగ్ మీద ఈమె ఆపోజిట్ గా డ్రగ్స్ మాఫియా ఏదో జరుగుతూ ఉంటే ఈమె ఆ ఇష్యూని రైజ్ చేసి బయటికి చెప్తానని చెప్పి చెప్పడం కానీ ఇలాంటివి కొన్ని చెప్తున్నారు. సో తన ఫ్రెండ్స్ చెప్తున్న దాన్ని బట్టి కూడా బాగా మంచిగానే ఉంటారు అందరితోనూ అని చెప్పి తెలుస్తుంది. ఇలాంటి ఆమె ఇలా జరగటం అనేది చాలా ఘోరం. వాళ్ళు పేరెంట్స్ ని కూడా డెడ్ బాడీని చూడటానికి కూడా 3 గంటల పాటు అలో చేయకుండా ఆపారంటే అసలు ఇలా చేస్తున్నారో తెలియట్లేదు. చాలా అనుమానాలు దారితీస్తూ ఉంటాయి ఇలాంటి విషయాలు. 3 గంటల పాటు అలో చేయలేదంట, దాని తర్వాత పర్మిట్ చేశారు. బాడీని చూసినప్పుడు వాళ్ళ మదర్ చెప్తున్న ఒక వీడియో క్లిప్ నేను చూశాను. కళ్ళలోకి ఈ స్పెట్స్ ఏవైతే ఉన్నాయో అవి విరిగిపోయి గుచ్చుకొని కళ్ళలో నుండి బ్లడ్ రావటం, హ్యాండ్స్ ఇంజరీస్ ఉండటం, లెగ్స్ ఇంజరీస్ ఉండటం, లిప్స్ దగ్గర ఫేస్ మీద కొన్ని చిన్న చిన్న ఇంజరీస్ ఉండటం, ఇలాంటివన్నీ చెప్తుంటారు. హిప్ ఇంజరీ జరిగిందని చెప్తున్నారండి. హిప్ ఇంజరీ జరగాలంటే ఎక్కడో పైనుండి ఒక మనిషి పడిపోవాలి, లేదంటే బలంగా ఒక వెహికల్ వచ్చి హిట్ చేయాలి, లేదు అనుకుంటే వయసు అయిపోయిన తర్వాత కింద పడినప్పుడు విరగాలి. హిప్ అనేది అలా ఇంజరీ జరుగుతుంది సాధారణంగా, కానీ హిప్ ఇంజరీ జరుగుతుంది అనేది అంటున్నారు. ఒక్కళ్ళే ఉండి ఇది చేశారని చెప్పి అనిపించట్లేదు. సో పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చిన దాని ప్రకారం ఉంది అని చెప్పి చెప్తున్నారు. సో ఒక మనిషికి అట్లా I mean, sperm అనేది రిలీజ్ అవ్వడం జరగదు బేసిక్గా. సో వాళ్ళు ఎక్కువగా అంటే ఒక గ్యాంగ్ రేప్ లాగా వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తున్నారు. సో అలాంటిదే అయి ఉండొచ్చని మేము కూడా అనుకుంటున్నాం. దీని మీద మాకు Indian medical council కూడా రెస్పాండ్ అయ్యి 17th అందరూ సర్వీసెస్ ఆపండి, ఎమర్జెన్సీ సర్వీసెస్ మాత్రమే అలౌ చేసుకోండి, రన్ చేయండి అని చెప్పి చెప్పడం. అండ్ దీని మీద విచిత్రం విచిత్రం ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళు కూడా ఒక press note release చేసి, అంటే రకరకాల కారణాలు ఉండొచ్చు, వాళ్ళు ఇండియా మీద బురద జల్లాలను లేకపోతే ఇక్కడ పొలిటీషియన్స్ మీద బురద జల్లాలను దీన్ని హైలైట్ చేద్దామని ఇప్పుడు చేసి ఉండొచ్చు. బట్ వాళ్ళు ఏదో ఒకలాగా రెస్పాండ్ అయ్యారనేది మనం గమనించాల్సిన విషయం. వాళ్ళు కూడా press note release చేశారు, ఇలాంటి వాటిని మేము ఖండిస్తాము, ఇలాంటివి జరగకూడదని. అలాగే వివిధ రకాలైన దేశాలను కూడా మన వాళ్ళు ఇండియన్స్ కావచ్చు లేదా ఆ కంట్రీ వాళ్ళు కావచ్చు, ఇన్సిడెంట్ మీద రెస్పాండ్ అవుతా ఉన్నారు, పోస్టులు పెడుతున్నారు. బట్ కానీ మన ఎవరైతే రెస్పాన్సిబుల్ వాళ్ళు ఉన్నారో సో వీళ్ళెవ్వరూ కూడా దీని మీద రెస్పాండ్ అవ్వట్లా, ఈ సంఘటనని వ్యతిరేకించి మాట్లాడటం లేదు, దీని మీద కఠినంగా యాక్షన్స్ తీసుకోవడం లేదు. ఇది ఎందుకు ఇలా జాప్యం చేస్తున్నారో తెలియట్లా. ఒకటి, వీళ్ళని కఠినంగా తీసుకొని వచ్చి బయటికి శిక్షించకపోతే ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా జరుగుతూనే ఉంటాయండి. అది గమనించాలి గవర్నమెంట్. అండ్ అతను పోలీస్ పట్టుకున్న తర్వాత కూడా వాళ్ళతోనే వాదిస్తున్నాడని చెప్పి చెప్తున్నారు. రేప్ చేశాము, మర్డర్ చేశాము, ఉరితీస్తే తీసుకోండి అని. సో ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందంటే మన దేశంలో కఠినంగా శిక్షలు అమలు చేయకపోవడం దీనికి ఒక కారణం అని చెప్పి నేను భావిస్తున్నాను. సో ఇలాంటి వాటికి లాస్ట్ టైం జరిగిన దిశ జరిగినప్పుడు కూడా దిశ act okay, but ఇంకా కఠినంగా ఉంటే బాగుంటుంది అని చెప్పి నాకు అనిపిస్తుంది. అండ్ లైక్ నా ఒపీనియన్ ఏంటంటే వాళ్ళని తీసుకొని వచ్చి మొన్న మన ప్రైమ్ మినిస్టర్ గారు ఎక్కడైతే ఫ్లాగ్ హోస్టింగ్ చేశారో అదే ప్లేస్ లో పబ్లిక్ గా ఉరిదీయటం లేకపోతే ఎన్కౌంటర్ చేసి కాల్చి చంపడమే చేయాలని. సో ఇలాంటివి చేస్తేనే పబ్లిక్ లో అవేర్నెస్ బాగా వస్తుంది, ఇలాంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటాయి. ఇలా ఎవడన్నా థాట్స్ ఉన్నా కూడా వాడికి భయం వేస్తుంది. సో ఇలాంటి ఒక పాలసీని గవర్నమెంట్ తీసుకుని రావాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో దీని మీద అందరూ రెస్పాండ్ అవ్వాలి, మాట్లాడాలి అని చెప్పి కోరుకుంటున్నాను. మీ ఒపీనియన్స్ కూడా తెలియజేయండి. ఆ అమ్మాయికి ఖచ్చితంగా తొందరగా జస్టిస్ జరగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.